ఏళ్లు గడిచినా తరాలు మారినా ఎన్ని సినిమాలు వచ్చినా కొన్ని సినిమాలు మాత్రం ఆణిముత్యాలే. అవి దశాబ్దాలుగా అందరి గుండెల్లో అలానే చిరస్థాయిగా నిలిచిపోయి ఆ సినిమాని కొట్టే సినిమా లేదురా అని అంటాము ప్రతి ఒక్కరం. అలా నేటికి అందరికీ అలా గుర్తుండిపోయిన ఆణిముత్యం లాంటి మన తెలుగు సినిమాల్లో ఒకటి దేవదాసు సినిమా. ANR గారు దేవదాసుగా మరియు సావిత్రి గారు పారుగా ప్రేమ కథా కావ్యం విషాదభరితంగా ముగిసిన సినిమా, ప్రతి ప్రేక్షకుడిని కదిలించి వేసిన సినిమా. తెలుగు చలనచిత్ర సీమ రంగంలోని రికార్డులను సృష్టించి భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోని చరిత్రలో నిలిచిపోయే విధంగా గొప్పగా చెప్పుకోదగ్గ సినిమా. అయితే ఆ సినిమాలో ఎన్నో క్యారెక్టర్లు మనల్ని అందరినీ బాగా ఆకట్టుకున్నాయి. మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు చిన్నప్పటి దేవదాసు పాత్ర కావచ్చు, అంతేకాకుండా సావిత్రి గారి చిన్నప్పటి పార్వతీ పాత్ర. ఇక ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. 1950లో వేదాంతం రాఘవయ్య గారి దర్శకత్వంలో వచ్చిన అపురూప కళాఖండ ప్రేమ కథా చిత్రం అయిన దేవదాసు సినిమాలో చిన్నప్పటి పార్వతీ పాత్రలో నటించిన ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో, ఇప్పుడు ఎలా ఉందో, ఏం చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోవలసి. మరి ఆ వివరాల్లోకి వెళ్తే 1953లో వచ్చిన దేవదాసు సినిమా. ఈ సినిమాలో దేవదాసు పాత్రలో నటించిన చిన్నప్పటి చైల్డ్ ఆర్టిస్ట్ పేరు మాస్టర్ సుధాకర్. అలాగే చిన్నప్పటి పారు పార్వతిలో నటించిన ఆ చైల్డ్ ఆర్టిస్ట్ పేరు అనురాధ. దేవదాసు సినిమా నటించే సమయానికి చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన అనురాధ గారి వయసు అప్పటికి 7 ఏళ్లు. ఆమె తల్లి సినిమా రంగంలో అప్పటికే హెయిర్ డ్రెస్సర్గా ప్రముఖ హీరోయిన్లు అయిన సావిత్రి, భానుమతి, షావుకారు జానకి వంటి వాళ్ళకి పనిచేస్తున్న నేపథ్యంలోనే తన కూతురిని కూడా సినిమా రంగం వైపు తీసుకురావాలి అన్న ఆసక్తి. అదే సమయంలో దేవదాసు సినిమాలో చిన్నప్పటి పార్వతీ పాత్ర నటించే అమ్మాయి కోసం సినిమా యూనిట్ వాళ్ళు ఆడిషన్స్ జరుగుతున్న సమయంలోనే ఒకానొక సందర్భాన్ని కూతురిని తీసుకుని షూటింగ్ లొకేషన్ కి రావడం జరిగింది. కూతురిని పక్కనే కూర్చోబెట్టుకుని హీరోయిన్లకి అక్కడ మిగతా ఆర్టిస్టులకి హెయిర్ డ్రెస్సింగ్ చేస్తున్న సమయంలోనే ఆ అమ్మాయిపై వేదాంతం రాఘవయ్య గారి కన్ను పడింది. ఎవరు ఈ చిన్న పాప, చూడటానికి చాలా ముద్దుగా ఉంది అంటే నా కూతురేనండి, పేరు అనురాధ అని చెప్పింది. ఇప్పుడు మనం తీస్తున్న దేవదాసు సినిమాలో పార్వతీ పాత్రకి సరిగ్గా సరిపోయేలా ఉంది, నీ కూతురిని ఈ సినిమాలో నటింపజేస్తావా అని అడిగారట. దానికి ఆమె అంతకంటే మహాభాగ్యమా, నేను సినిమా రంగంలో హెయిర్ డ్రెస్సర్గా రాణిస్తున్నా, నా కూతురు ఏకంగా వెండితెర మీద కనిపిస్తే అంతకన్నా నాకు కావాల్సింది ఏముంది అని ఎగిరి గంతేసి తన కూతురిని అలా దేవదాసు సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా పరిచయం చేయడం జరిగింది.
అలాంటి అనురాధ వయసు దేవదాసు సినిమాకి ఆ 7 ఏళ్లు. అయితే సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే ఎంతో చక్కగా ఒక్కసారి సీను చెప్పగానే దగ్గరుండి డైలాగులన్నీ గుర్తు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తూ ఆ అమ్మాయి నటించిన తీరు అప్పట్లోని వాళ్ళందరినీ బాగా ఆకట్టుకుందట. నిజంగా సినిమా చూస్తూ ఉంటే మనకి కూడా అనిపిస్తూ ఉంది ఎంత చక్కగా నటించిందో చైల్డ్ ఆర్టిస్ట్గా అని. అలాంటి అనురాధ గారు ఆ దేవదాసు సినిమాతో ఓ చైల్డ్ ఆర్టిస్ట్గా Tollywood ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సంపాదించుకొని ఆ తరువాత శారదా గారు జమున, భానుమతి వంటి వాళ్ళకి కూతురుగా, చెల్లెలిగా నటించింది. అలాంటి అనురాధ గారు దేవదాసు సినిమా తర్వాత మేనరికం, మా గోపి, సాహసం, సొంతూరు, కన్యాశుల్కం వంటి సినిమాల్లో నటించి అలరించింది. Tollywood ఇండస్ట్రీలో చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి అప్పటికే ఎన్నో సినిమాలలో నటించిన అనురాధ గారు ఆ తర్వాత పలు సినిమాల్లో లీడ్ యాక్ట్రెస్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా కనిపించింది. మరి అలాంటి ఆమె వయసు ఇప్పుడు 73 ఏళ్లు. దేవదాసు సినిమాలోని చిన్నప్పటి పార్వతీ పాత్రలో ఎంతో క్యూట్గా, ముద్దుగా అలరించిన ఆవిడని ఇప్పుడు చూస్తే ఆశ్చర్యపోవలసిందే. ఈ మధ్య కాలంలో ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తన చిన్ననాటి విషయాలను, దేవదాసు సినిమాలో తాను ఎలా నటించిందో అన్న విషయాన్ని గుర్తుకు చేసుకుంటూ సినిమా గురించి చెప్పుకొచ్చింది. ఇక అలాంటి అనురాధ గారు ప్రస్తుతానికి హైదరాబాదులోనే ఉంటున్నాను అని, తన కొడుకుతోనూ మనవళ్ళు మనవరాళ్లతో వృద్ధాప్యపు జీవితాన్ని ఎంతో ఆనందంగా గడుపుతున్నానని, ఏళ్లు గడిచినా తరాలు మారినా ఇంకా దేవదాసు సినిమా అందరికీ అలా గుర్తుండిపోవడం, ఆ సినిమాలో ఓ చిన్నప్పటి పార్వతీ పాత్రను నేను నటించడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం అంటూ ఆవిడ మాట్లాడిన తీరు ఇప్పుడు లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అదండి అసలు సంగతి. మరి అలా ఒకప్పటి దేవదాసు సినిమాలో చిన్నప్పటి పార్వతీ పాత్రను నటించిన అనురాధ గారు ఇప్పుడు ఎలా ఉన్నారో చూస్తే అందరూ ఆశ్చర్యపోవలసిందే.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.